ఆదామా నీవు తిను దినమున నీవు శరీరానుసారం బ్రతికే ఉంటావు, కానీ మహిమలో చచ్చిపోతావు, మహిమను కోల్పోతావు, మహిమను కోల్పోతావు. ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థనలలో దేవుడిచ్చే మహిమను కోల్పోయినటువంటి వారు మీరే. దేవుడిచ్చే శ్రేష్టమైన కృపను కోల్పోయినటువంటి వారు మీరే. దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదాలను పోగొట్టుకున్నారు. దేవుని ప్రజలారా, ఇక్కడ ఆదాము తన భార్య తెచ్చిన పండు తిన్న తర్వాత మహిమ వస్త్రాలు తొలగిపోయాయి. ఆజ్ఞ అతిక్రమించారు కాబట్టి వాళ్ళిద్దరూ దిగంబరులైన అర్థమైపోయింది. దిగంబరులు ఉన్నామని సిగ్గేసి ఏమంటే చెట్లు చాటు దాక్కుని అక్కడ ఉన్న ఆకులు ఇవన్నీ కప్పుకున్నారు కనపడకుండా. సిగ్గేసింది. అప్పుడు సిగ్గేంటో తెలిసింది, ఆజ్ఞ అతిక్రమించడం ద్వారా తెలిసింది. అప్పుడు దేవుడు చల్లని పూట వేళ వచ్చి మాట్లాడాడు, పిలిచాడు, ఆదామా నువ్వెక్కడా, రాహేలమ్మా నువ్వెక్కడా అని పిలిచి నేను చేలో ఉన్నానంటే ఏమంటాడు? బుద్ధి జ్ఞానం ఉందా నీకు? మీ అయ్యగారు అక్కడ ఉపవాస ప్రార్థన పెడితే చేలో ఉన్నా అంటావా? సంగమ్మా నువ్వెక్కడా అంటే ఊర్లో ఉన్నానంటావా? చేత్తమ్మా నువ్వు ఎక్కడంటే ఇంట్లో ఉన్నానంటావా? పనికే పోయావు. ఏమంటే ఏమంటారు? ఆదమా నువ్వు ఎక్కడని పిలిస్తే అంటున్నాడు, అయ్యా నీ స్వరము వినగా సిగ్గేసి చెట్ల చాటున దాక్కు, చెట్ల చాటున దాక్కున్నావని. నీకు సిగ్గేయటానికి ఏం చేసావు నువ్వు? నువ్వు దిగంబరమైనావని ఎవరు చెప్పాడు నీకు అంటూ తినొద్దన్న పండు తిన్నావా? అప్పుడైనా డైరెక్ట్గా ఒప్పుకున్నాడా? ఈనాడు అలా ఒప్పుకునే వాళ్ళు లేరు. ఎవరిని ఒప్పుకునే వాళ్ళు లేరు. ఒప్పుకోలేనందువలనే ఈ తిప్పని కష్టాలు. ఎవరిని ఏదమ్మా ఇంటికాడ ప్రార్థన, ఇంటికాడ లేనా గారు మరి ఆడిపోయావు? అమెరికా వెళ్ళిపోయావా? ఫ్లైట్లో రా, ఫ్లైట్ దొరకదు టికెట్ నీకు. ఏమండి ఆదాము ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా దేవుడి మీదే తప్పు మోపాడు. సేవకుడు ఉపవాస ప్రార్థనలు పెడితే ఈయనకి పని పాట, పొద్దుగూకులు ఉపవాస ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు ఎవరుంటాడు, మేము పనికెళ్ళొద్దా అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఆదాముని అడిగితే అంటాడు, నేనేం సహకారం ఇమ్మని నిన్ను అడిగానా? నువ్వేగా తీసుకొచ్చి పెట్టావు, నువ్వే తీసుకొచ్చి పెట్టావు. ఆమెను నువ్వు తీసుకొచ్చి పెట్టకపోతే నేను ఆ పండు తినేవాడిని కాదు. ఇటు పెట్టాడు. మళ్ళా దేవుడి మీద నింద మోపేశాడు. చూశారు ఎంత తెలివి కలిగినోడు ఆదాము, అంత తెలివి కలిగినోడు. తర్వాత అవ్వను అడిగాడు మళ్ళా, అవ్వా ఏంటంటే, ఏముందయ్యా, నువ్వు సృష్టించిన సృష్టిలో నువ్వు సృష్టించకపోతే అది నన్ను మోసం చేసేది కాదు. నువ్వు సృష్టించిన సృష్టిలో ఆ పాము తినమంది తిన్నాను. అందుకు దేవుడు ఆదామును గద్దించాడు. ఆదామును బట్టి భూమిని శపించాడు. అప్పటి వరకు ముళ్ళ తుప్పలు లేవు, గచ్చపొదలు లేవు, రాళ్ళ గనువులు లేవు. చక్కగా పచ్చని ఆ ఖాళీ ప్లేస్గా ఉంది. ఆదామును బట్టి భూమిని శపించాడు. తర్వాత తినొద్దన్న పండు ముసలమ్మ ముచ్చట్లేసి కోసుకొచ్చి తీసుకొచ్చి ఆదాము పెట్టింది కాబట్టి అవ్వ యొక్క ప్రసవ వేదన ఎక్కువ చేశాడు. ప్రసవ వేదనతో ప్రయాసపడతావు. అందుకే ఇప్పుడు సరిగ్గా పూర్తిగా డెలివరీ అవ్వట్లా. మాకు ఇంతకుముందైతే చూడండి, ఇంతకుముందైతే మా చిన్నప్పుడైతే ఫ్రీగా డెలివరీలు అయ్యాయి.